నమస్కారం. విశ్లేషణాత్మక సంఘం మీతో ఉంది. GURU.Markets కంపెనీ గురించిన సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి పరామితిని మరింత వివరంగా పరిశీలిస్తాము. మీకు అవసరమైతే మీరు దానిని పాజ్ చేయవచ్చు. మీరు సంస్థ యొక్క ప్రతి పారామీటర్ను మరింత నిశితంగా పరిశీలించాలని మేము సూచిస్తున్నాము. మేము మీతో కంపెనీ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను పోల్చి చూస్తాము. Grocery Outlet Holding Corp, ticker GO. ఈ సమీక్ష ఆగస్టు 11, 2025 నాటి ప్రస్తుత సమాచారం ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets company grocery outlet holding ఉపవర్గానికి చెందినది. రీటైల్ ప్రొడక్ట్ 32 కంపెనీలు విశ్లేషణలో పాల్గొంటాయి. మేము ఈ వీడియో ముగింపుకు దగ్గరగా ఉన్న ఆర్డర్ పట్టికను పరిశీలిస్తాము. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క మొత్తం ఫలితం క్రింది విధంగా ఉంది. 10 పాయింట్లలో 1.5. ఉపవర్గం యొక్క సగటు ఫలితం 1 పాయింట్. మీరు చాలా విస్తృతంగా చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్లో మొత్తం స్టాక్ మార్కెట్ మొత్తం సగటు స్కోర్ 1.8 అని మనం చూడవచ్చు. కంపెనీ స్కోరు 1.5 పాయింట్లకు వ్యతిరేకంగా Grocery Outlet Holding Corp company stock ధర యొక్క కదలికను పోల్చడం ద్వారా Grocery Outlet Holding Corp మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము 12 నెలల కంపెనీ షేర్లను చూస్తాము. Grocery Outlet Holding Corp -0% dynamics చూపించింది. 38.3% ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా ఉన్నాయి. Company market capitalization Grocery Outlet Holding విలువ $1.82 బిలియన్లు. ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ $1,469 బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ $1.19 బిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గం యొక్క బుక్ క్యాపిటలైజేషన్ $170 బిలియన్లు. మార్కెట్ మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా Grocery Outlet Holding Corp market క్యాపిటలైజేషన్ను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 0.124%. పుస్తక విలువ క్యాపిటలైజేషన్ 0.696%. ఉపవర్గంలో కంపెనీ మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క అంచనా మంచిది 1 పాయింట్. సంస్థ యొక్క రుణ బాధ్యతలు 1755 బిలియన్లు.
పుస్తక విలువకు రుణం కంపెనీ మూలధనంలో 148%. కంపెనీ రుణ స్థాయికి ఫలితం చెడు -1 పాయింట్. కంపెనీ మార్కెట్ విలువ మరియు ఆదాయాల నిష్పత్తి 224.5. 40.6 ఉపవర్గంలో సగటుతో. ఉపవర్గంలోని సంస్థలతో పోల్చితే కంపెనీ స్టాక్ ధర నుండి లాభం నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా చెడ్డది -2 పాయింట్లు. గత 12 నెలల లాభాలు $8 మిలియన్లు. తదుపరి 12 నెలలకు అంచనా వేసిన లాభాలు $90 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభం యొక్క సూచిక యొక్క అంచనా మంచిది 1 పాయింట్. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి 0.4. ఉపవర్గం 1లో సగటు. సబ్కేటగిరీలోని కంపెనీల పనితీరుతో పోలిస్తే ఆదాయ నిష్పత్తులకు స్టాక్ మార్కెట్ విలువ మూల్యాంకనం మంచిది 1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $4,510 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ రాబడి తాత్కాలికంగా $8.61 బిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి అంచనా వేసిన భవిష్యత్తు రాబడి సూచిక అంచనా మంచిది 1 పాయింట్. అమ్మకాల మార్జిన్ 0.2%, ఉపవర్గంలో సగటు 2.5%. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే లాభదాయకత అంచనా పాస్ చేయదగినది 0 పాయింట్లు. ఉపవర్గంలోని సిబ్బంది సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 0.061%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 103% తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం $788,000. ఉపవర్గానికి ఇది $390,000. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ క్యాపిటల్ మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. సంస్థ యొక్క ఉద్యోగికి లాభం మొత్తం $3.5 వేల. ఉపవర్గానికి సగటుతో 9.6 వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. ప్రతి ఉద్యోగికి కంపెనీ విక్రయాల పరిమాణం $1,955 వేలు. ఉపవర్గం $393,000. ఉపవర్గంతో పోలిస్తే ఉద్యోగి రేటింగ్కు అమ్మకాలు మంచి 0.5 పాయింట్లు.
స్వల్ప లావాదేవీల పరిమాణం 17.3%, ఉపవర్గానికి సగటు 1.4%. సూచిక RSI 14 కంపెనీకి 78% స్థాయిని చూపుతుంది. Grocery Outlet Holding Corp ఉపవర్గానికి సంబంధించి RSI స్థాయి 14, 67%. కంపెనీ యొక్క వాస్తవ స్టాక్ విలువ సుమారు $18.55. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $16.32. అందుబాటులో ఉన్న ఆర్డర్ టేబుల్ని చూద్దాం. పిన్ చేసిన వ్యాఖ్యలోని లింక్. ఆర్డర్ పట్టిక స్టాక్ మూల్యాంకన సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. కంపెనీ షేర్ల విశ్లేషణ ఆధారంగా Grocery Outlet Holding Corp సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడుతుంది. $18.54 వద్ద అమ్మకపు వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ చాలా తక్కువ వాల్యుయేషన్ మరియు ధర ధోరణిని కలిగి ఉన్నందున ఈ ఒప్పందం ప్రారంభించబడింది. సంస్థ యొక్క అంచనా అసెస్మెంట్ మెథడాలజీని ఉపయోగించి తయారు చేయబడింది. అకిమ్ ఇండెక్స్ లాభం 14.04 వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ 23.04 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే సెప్టెంబర్ 10, 2025న సెషన్ ముగింపులో ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ BRKR ప్రధాన కొనుగోలు ఆర్డర్ ఉంటుంది. ప్రధాన ఒప్పందం యొక్క వీడియో ఇప్పటికే ఛానెల్లో ప్రచురించబడింది. ఏదైనా ఆర్డర్లను మూసివేసేటప్పుడు ప్రధాన లేదా బ్యాలెన్సింగ్ మరొక ఆర్డర్ చివరి ధర వద్ద నిర్ణయించబడింది. ఈ వీడియోను చూసినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు చాలా ధన్యవాదాలు. GURU.Markets.